తమిళనాడు మార్కెంటైల్ బ్యాంక్ లిమిటెడ్ ఆధ్వర్యంలో బ్యాంకు స్థాపించి నూట నాలుగు సంవత్సరాలైన సందర్భంగా నెల్లూరులోని వీఆర్సీ వద్ద ఉన్న తమిళనాడు మార్కెంటైల్ బ్యాంకులో ఖాతాదారులకు ఉచిత మెడికల్ క్యాంపును లోటస్ హాస్పిటల్ సహకారంతో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తమిళనాడు మార్కెంటైల్ బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్ భరణీధరన్ మాట్లాడుతూ, తమిళనాడు మార్కెంటైల్ బ్యాంక్ లిమిటెడ్ ప్రారంభించి నూట నాలుగు సంవత్సరాలైన సందర్భంగా నెల్లూరులోని తమ బ్యాంకులో ఉచిత మెడికల్ క్యాంపును ఖాతాదారులకు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఉచిత మెడికల్ క్యాంపుతో కస్టమర్ నుండి మంచి స్పందన వచ్చిందన్నారు. నెల్లూరులో తమ బ్యాంకు స్థాపించి ముప్పై సంవత్సరాలైందన్నారు. ఖాతాదారుల నుండి మంచి స్పందన ఉందన్నారు. తమ బ్యాంకులో అన్ని రకాల లోన్లు తక్కువ వడ్డీ రేట్లకే ఇవ్వడం జరుగుతుందన్నారు. కస్టమర్ల శ్రేయస్సే లక్ష్యంగా బ్యాంకు పనిచేస్తుందన్నారు. ఎలాంటి లోన్ కావాలన్నా తమ బ్యాంకును సంప్రదించాలని, తన బ్యాంకులో ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందన్నారు. సీనియర్ సిటిజన్ అయిన జి శ్రీధర్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో assistant manager Mallikarjuna, senior citizen Sridhar, bank సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే అండి, అందరికీ ధన్యవాదాలు. ఆ, మన బ్యాంక్ తమిళనాడు మెర్కంటైల్ బ్యాంక్ లిమిటెడ్ ఇక్కడ నెల్లూరు టౌన్ లో thirty more than thirty years గా ఇక్కడ ఉంది సార్. సక్సెస్ఫుల్ గా బ్రాంచ్ ఫంక్షన్ అవుతుంది. అవర్ మన బ్యాంక్ స్టార్ట్ చేసి ఆ, నూట నాలుగు వర్షాలు అయింది. హండ్రెడ్ అండ్ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు మనం ఫౌండేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాం. ఆ, దీ- దీనికి మెయిన్ రీజన్ కస్టమర్ సపోర్ట్ అండి. కస్టమర్ కి మంచి సపోర్ట్ మనకి ఇస్తున్నారు. మనము కస్టమర్ కి మంచిగా schemes, various schemes, deposit schemes, loans, advance schemes అన్ని చాలా ఇస్తున్నాం. M S M E loans, rice mill loans, hatchery loans, jewel loans, అన్ని హౌసింగ్ లోన్, వెహికల్ లోన్ అన్ని బెస్ట్ రేట్ లో చాలా ఫాస్ట్ గా మనం ఆ, ఇస్తున్నాం. డెపాజిట్ స్కీమ్ కూడా చాలా ఉంది. Monthly recurring deposit, cumulative Muthukuviyal deposit scheme చాలా ఉంది. కరెంట్ అకౌంట్ కూడా చాలా డిజిటల్, ఇప్పుడు చాలా అన్ని హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ అయిందండి. కరెంట్ అకౌంట్, సేవింగ్స్ అకౌంట్ అన్ని చాలా ఫాస్ట్ గా mobile banking, net banking use చేసి చేయవచ్చు. Hundred and four years history మన బ్యాంక్ ఇది. ఆ, ఆ, నెల్లూరు టౌన్ కస్టమర్ అందరూ మనకు సపోర్ట్ ఇస్తున్నారు. అది మేలు మన సర్వీస్ మేలు పెరుగుతుంది, చాలా ఫాస్ట్ గా చేసి పెరుగుతుంది. అందరూ కూడా ఆ, ఆశీర్వాదం మన బ్యాంక్ కావాలి. ధన్యవాదాలు.
ఈ రోజు నూట నలభై సంవత్సరంగా ఏం కార్యక్రమం చేశారు?
ఈ- ఈ రోజు నూట నాలుగు సంవత్సరం పెట్టి ఒక public medical free medical camp arrange చేసి ఇప్పుడు నడుస్తుంది. చాలా మంది అటెండ్ చేస్తున్నారు.
సోషల్ యాక్టివిటీస్ ఈ రోజు చేస్తున్నారు.
అసోసియేషన్ గా ప్రెసిడెంట్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ కార్యక్రమాలు చేస్తున్నాను. ఇప్పుడు అనుకోకుండా బ్యాంక్కి, తమిళనాడు బ్యాంక్కి వచ్చి నేను కస్టమర్ గా ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఖాతా నేను రన్నింగ్ చేస్తూ ఉన్నాను. మే- ఏ మేనేజర్ వచ్చినా కూడా ఫుల్ కోఆపరేషన్ ఇస్తూ కస్టమర్లందరికీ చాలా ఆ, గౌరవంగా లోన్లు కానీ వాకర్స్ కానీ అన్ని సదుపాయాలు చేస్తున్నారు. మేనేజర్ గారు కొత్తగా వచ్చినా కూడా ఆ, కస్టమర్లకి కోఆపరేషన్ చేస్తున్నారు. నూట నాలుగు సంవత్సరాలు అయింది ఇప్పటికి. చాలా ఏ రిమార్క్ లేకుండా హ్యాపీగా బాగా రన్నింగ్ చేస్తున్నారు. ఖాతాలని కానీ గౌరవించడం కానీ సదుపాయాలు చేస్తున్నారు. అంతవరకు ఉమ్, సంతోషపడుతున్నాను. Thank you sir.